హలో అండి, నేను Aruna Nandagiri. ఈరోజు మనం తిరుమల తిరుపతి కొండపైకి ఎక్కుతున్నాం. ఇక ఇప్పుడే చెకింగ్ అయిపోయింది. అయిన తర్వాత మళ్ళీ వెహికల్ ఎక్కి కూర్చున్నాం. ఇప్పుడు గోవింద నామాలు చదువుకుంటూ మరి కొండపైకి వెళ్దాం.
గోవింద పశుపాలక శ్రీ పాప విమోచన గోవింద, పాప విమోచన గోవింద, సంహార గోవింద, దుష్ట సంహార గోవింద, దుష్ట నివారణ
పరిపాలక గోవింద, శిష్ట పరిపాలక గోవింద, కష్ట నివారణ గోవింద, కష్ట నివారణ గోవింద, గోవింద హరి గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోకుల నందన గోవింద. కొండపైకి వచ్చేసినాం. ఇక ఇప్పుడు వేంగమాంబ సేవా సదన్ దగ్గర మనం దిగాలి. ఇక్కడ చెకింగ్ లేదా మనకు?
ఈడేముండదు.
ఇగో సేవా సదన్కు వచ్చేసినాం. ఇక ఇప్పుడు రిలాక్స్ కావచ్చు. మన బ్యాగులన్నీ వస్తున్నాయి. అది లేడీస్ది, ఇది జెంట్స్ది. ఇక్కడనే మనం రిపోర్టింగ్ ఇచ్చుడు ఉంటుంది. తచ్చంగా కూడా ఇక్కడనే జరుగుతుంది. ఇగో ఇట్లా ఉంటుంది. ఇప్పుడు
అందుకని ఈ పూట సాయంత్రం
వీళ్ళందరూ మన గ్రూప్ మెంబర్స్. వీళ్ళందరూ లోపలికి వెళ్ళి ఇప్పుడు మనకు అకామిడేషను, లాకర్లు ఇవన్నీ అలాట్ అయ్యేదాకా ఆడ వెయిట్ చేయాలి. ఇక చూడండి, సేవ చేయాలనుకున్న వాళ్ళ కోసమే ఇంత పెద్ద బిల్డింగ్లు కట్టిండ్రు. ఎక్కడ పోయి ఉంటారో, ఎట్లా ఉంటారో అని అనుకుంటారు. అన్ని వసతులు ఉంటాయి అందులో అయితే.
ఇప్పుడైతే వేంగమాంబకి వచ్చి భోజనం చేయడానికి వచ్చినాం. 3 గంటలు అవుతుంది. ఇక మనకి ఇంకా లాకర్స్ గిట్ట అలాట్ అవ్వడానికి టైం పడుతుందని భోజనం చేసి రమ్మన్నారు, వచ్చినాం. ఇక ఈరోజైతే సేవా సదన్లా గ్రూపులు వైజ్గా వస్తారు కదా, మనదైతే 250 నెంబరు, కూపన్ కోడ్ 250. ఇంకా మన తర్వాత కూడా ఉన్నారు. ఈరోజు మాది వచ్చేసరికి ఈవినింగ్ అయింది. చాలామంది వస్తుండ్రు, చాలా గ్రూపులు వస్తుండ్రు. ఇక మొత్తానికి మన లాకర్స్, బెడ్స్ అన్నీ ఇచ్చేసిండ్రు. ఇచ్చిన తర్వాత ఇంకా మనం లిఫ్ట్లో పైకి వెళ్దామని అన్నీ సర్దుకొని పైకి వెళ్తున్నాం. మరి ఇక మా గ్రూప్ అయితే 11 మెంబర్స్, కొందరు 15 మెంబర్స్ కూడా ఒక గ్రూప్గా వచ్చిండ్రు. ఇక మనకైతే ఈసారి సెకండ్ ఫ్లోర్లో మన రూము. ఇక ఇప్పుడైతే తెల్లవారి మళ్ళీ అందరూ ఎవరి సేవలకు వాళ్ళు వెళ్తుండ్రు చూడండి. మార్నింగ్ టైంలో ఇట్లా కనిపిస్తుంది మనకు. రాత్రి 12ంటికి కూడా కొందరు డ్యూటీకి వెళ్ళేటోళ్ళు ఉంటారు, కొందరు స్నానాలు చేసి టెంపుల్ డ్యూటీకి వెళ్ళే వాళ్ళు ఉంటారు. ఇక అక్కడ రాత్రి పగలు అనే తేడా ఏముండదు, ఇట్లా జరుగుతుంది. ఇక ఇప్పుడు మార్నింగ్ టైంలో ఇక్కడ బయట కూర్చున్నా నేను. ఇక మరి మన సేవా సదన్ లోపల కూడా ఎట్లుందో చూపిస్తా, కొంచెమే చిన్న బిట్టు చూపిస్తా చూడండి. ఇగో ఇక్కడ ఇదేనా బెడ్, ఇట్లా పైన కూడా ఉంటుంది హాస్టల్లో ఉన్నట్టుగా. ఇక ఇట్లా ఉంటాయి, లాకర్స్ కూడా ఉంటాయి.
ఇక చూడండి నైట్లో ఇట్లా ఉంది. సాయంత్రం డ్యూటీలు అన్నీ అయినాక ఇక బయట టీ తాగుదామని వచ్చినాం. ఇప్పుడు 8:30 అవుతుంది. ఇక ఇప్పుడు రూమ్ లోపలికి వెళ్దాం.
ఏంటిది వెంకటేశ్వర స్వామి వారికి పొద్దున ఇక్కడ నమస్కారం చేసుకొని బయటకు వెళ్తాం. చూడండి అక్కడ నుండి దూరం నుండి చూడండి, వాళ్ళందరూ కూడా సేవకు పొయ్యి వచ్చి కొందరు పోవడానికి రెడీగా ఉన్న వాళ్ళు వచ్చి ఫ్రెష్ అయ్యి అక్కడ ఈవినింగ్ ఏదైనా తినడానికి బయటకు వెళ్ళే వాళ్ళు, వెంగమాంబకి వెళ్ళి ఫుడ్ తినేవాళ్ళు, ఓ రకరకాలు అందరు ఇట్లా కూర్చుండి ముచ్చట్లు, ఇంటికి కాల్ చేయడం. సరే ఇప్పుడు మనం లోపలికి వెళ్తున్నాం, ఇక అలో ఉండదు వీడియో.